అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta నియోజకవర్గంలో వైకాపా పిలుపుతో నాయకులు వెన్నుపోటు దినాన్ని బుధవారం అత్యంత విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మండపేట నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుండి వైకాపా నాయకులు, కార్యకర్తలు అత్యధికంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ tdp చేస్తున్న వెన్నుపోటు రాజకీయాలను ఎండగట్టారు. వైకాపా కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ప్రభుత్వ విధానాలపై తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమం విజయవంతానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ వెన్నుపోటుని ప్రజలకు తెలియపరచాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ విచ్చేసినటువంటి అనేక మంది కార్యకర్తలకు, నాయకులకు, పార్టీ అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, గతంలో 2024 జూన్ 4వ తేదీని ఎన్నికల ఫలితాలు వచ్చి, ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ 6, అనేక మోసపూరితమైనటువంటి హామీలు నమ్మినటువంటి ప్రజలు పేదవాళ్ళు కాబట్టి 10 రూపాయలు వస్తుందంటే ఆశపడటం అనేటువంటి సహజం. ఈ తప్పుడు హామీలు, ఈ మోసపూరితమైనటువంటి హామీలు నమ్మి నీకు అధికారాన్ని కట్టబెట్టి ఈ రోజుకి ఒక సంవత్సర కాలం అయింది చంద్రబాబు నాయుడు గారు మీకు. మరి సంవత్సర కాలంలో మీరు చెప్పినటువంటి హామీలు ఏమైనా అని అడుగుతున్నాను. ఇవాళ ఈరోజు చెప్తున్నాం, ఆ పథకాలను ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ రోజు ప్రభుత్వంలో జరుగుతున్నది ఏంటనేది చూసుకోండి. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 2014లో ఏ విధంగా మోసం చేశారో ఈరోజు 2024లో కూడా అదే విధమైనటువంటి మోసంతో ప్రజల ముందుకు వచ్చారు. పేదవాళ్ళుగా.